మొత్తానికి ప్రభుత్వ ఆంక్షల మధ్యలో Jagan టూర్ అయితే కొనసాగింది. జగన్మోహన్ రెడ్డి తుఫాను బాధితులను పరామర్శించడానికి కృష్ణా జిల్లాలో పలు ప్రాంతాల్లో పర్యటించారు. ఈ నేపథ్యంలో ఆయన పర్యటన మీద కొన్ని ఆంక్షలు అయితే పోలీసులు విధించారు. ఈ నేపథ్యంలో వైసీపీ నాయకులు కూడా కాస్తంత నిరుత్సాహానికి గురయ్యారు. మోందా తుఫాను బాధితులను పరామర్శించేందుకు వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృష్ణా జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన పర్యటన కోసం పర్మిషన్ అడిగితే 500 మందికి 10 వాహనాలకు మాత్రమే అనుమతించారట. ఈ నేపథ్యంలో సంబంధించిన షరతులు కూడా పోలీసులు విధించారు. దీంతో కాస్తంత అసహనం వ్యక్తం చేశారు వైసీపీ కార్యకర్తలు. తుఫాను కారణంగా దెబ్బతిన్న పంటలను పరిశీలించడం, రైతులతో మాట్లాడడంతో పాటు బాధితులను పరామర్శించేందుకు వచ్చే తమ అధినేతకు ఇలాంటి షరతులు విధించడం ఏంటి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. టూ వీలర్లకు అనుమతి ఇవ్వకపోవడం ఏంటి అన్నది కూడా మరో ప్రశ్న. అయితే వైసీపీ వర్గీయులు ప్రశ్నలు చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తున్నది బాధితులను పరామర్శించడానికా లేదంటే బల ప్రదర్శనకా అనే ప్రశ్న అయితే వచ్చిందట. విపక్ష నేతగా ఉన్న వేళ ఎంత సింపుల్గా ఉంటే అంత మంచిది. మంది బలంతో మార్బలంతో హడావుడి చేసే కన్నా తమ పక్షాన్ని నిలబడే కొట్లాడే అధినేత వస్తున్నాడనే భావన ప్రజల్లో కలగాలి తప్పించి కేడర్లో కాదు. భారీ ఎత్తున వాహనాలు కాన్వాయ్ వెంట రాగా వేలాది మందితో బాధితుల పరామర్శ సాధ్యమవుతుందా? ఒకవేళ అలా చేసిన సమయంలో బాధితులకు సాంత్వన కంటే కూడా విపక్ష నేత తమ మైలేజీ కోసం తమను వాడుకున్నారు అనే భావన కూడా కలుగుతుంది అనేది కొంతమంది రాజకీయ పరిశీలకులు చెబుతున్నమాట. అదే జరిగితే ఈ పరామర్శ కార్యక్రమంతో వచ్చే మైలేజీ పోయి పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది అనే విషయం గుర్తించాలి అనేది కూడా కొంతమంది చెప్పారు. ఏమైనా ఎలాంటి ఆంక్షలున్నా ఎలాంటి అనుమతులు ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి పర్యటన అయితే జరిగింది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు ఇలాంటి ఆంక్షలు పెట్టడం అనేది కామనే, కొత్త ఏమీ కాదు. అదే నేపథ్యంలో ఈసారి మాత్రం ఒక చిన్న అపశృతి చోటు చేసుకోవడం, 2 వాహనాలు ఢీ కొట్టడం, కొంతమందికి స్వల్పంగా గాయాలు అవ్వడం అనేది కాస్తంత విషాదకరం.